क्रोधं च संश्रिताः मामात्मपरदेहेषु प्रद्विषन्तोऽप्यसूयकाः तानहं द्विषतः क्रूरान् संसारेषु नराधमान् क्षिपाम्यघसमशुभान् आसुरीषु च योनिषु आसुरीं योनिमापन्ना मूढा जन्मनि जन्मनि मामप्राप्यैव कौन्तेय ततो यान्त्यधमां गतिम्। त्रिविधं नरकस्येदं द्वारं नाशनमात्मनः कामक्रोधसदा लोभः तस्मादेतत्त्रयं त्यजेत्। एतैर्विमुक्तः कौन्तेय तमोद्वारे त्रिभिर्नरः आचरत्यात्मनः श्रेयः ततो याति परां गतिम्। यः शास्त्रविधिमुत्सृज्य वर्तते कामकारतः न स सिद्धिमवाप्नोति न सुखं न परां गतिम्। तस्मात् शास्त्रं प्रमाणन्ते कार्याकार्यव्यवस्थितौ ज्ञात्वा शास्त्रविधानोक्तं कर्म कर्तुमिहार्हसि। हरि ओं तत्सत्। इति श्रीमद्भगवद्गीतासु उपनिषत्सु ब्रह्मविद्यायां विभागयोगो नाम षोडशोऽध्यायः।
अथ सप्तदशोऽध्यायः।
अथ सप्तदशोऽध्यायः।
श्रद्धात्रयविभागयोगः।
श्रद्धात्रयविभागयोगः।
अर्जुन उवाच।
अर्जुन उवाच शास्त्रविधिमुत्सृज्य
यजन्ते श्रद्धयान्विताः
यजन्ते श्रद्धयान्विताः
तेषां निष्ठा तु का कृष्णा
तेषां निष्ठा देविनां सा स्वभावजा।
सात्विकी राजसी चैव
सात्विकी राजसी चैव
तामसी चेति तां शृणु।
तामसी चेति तां शृणु।
सत्त्वानुरूपा सर्वस्य
सत्त्वानुरूपा सर्वस्य
श्रद्धा भवति भारत।
श्रद्धा भवति भारत।
श्रद्धामयोऽयं पुरुषो
श्रद्धामयोऽयं पुरुषो यो यच्छ्रद्धः स एव सः।
यच्छ्रद्धः स एव सः। यजन्ते सात्विका देवान्
यजन्ते सात्विका देवान्
यक्षरक्षांसि राजसाः
यक्षरक्षांसि राजसाः।
प्रेतान् भूतगणान् चान्ये
प्रेतान् भूतगणांश्चान्ये
यजन्ते तामसा जनाः।
यजन्ते तामसा जनाः।
अशास्त्रविहितं घोरं
अशास्त्रविहितं घोरं
तप्यन्ते तपो जनाः।
तप्यन्ते ये तपो जनाः।
दम्भाहङ्कारसंयुक्ताः
दम्भाहङ्कारसंयुक्ताः
कामरागबलान्विताः।
कामरागबल आहारस्य सर्वस्य
च त्रिविधो भवति प्रियः।
त्रिविधो भवति प्रियः।
यज्ञस्तपस्तथा दानं
यज्ञस्तपस्तथा दानं
तेषां भेदमिमं शृणु।
तेषां भेदमिमं शृणु।
आयुस्सत्त्वबलारोग्य
आयुः सत्त्वबलारोग्य
सुखप्रीतिविपराहुद्य
तस्या सिद्ध
समाधाय स सात्विकः अभिसन्धाय तु फलम् तं वा तपश्चैव
విద్యతే భరతశ్రేష్ఠ
యజ్ఞం విద్ధి రాజసం
తం యజ్ఞం విద్ధి రాజసం విధీహీనమనుష్ఠానం
విధిహీనమసుష్టాన్నం మంత్రహీనమలక్షణం
మంత్రహీనమదక్షిణం
శ్రద్ధావిరహితం యజ్ఞం
శ్రద్ధావిరహితం యజ్ఞం
తామసం పరిచక్షతే.
తామసం పరిచక్షతే.
దేవాద్విజురు ప్రాజ్ఞ
దేవాద్విజ గురుప్రాజ్ఞ
పూజనం శౌచమార్జవం
పూజనం శౌచమార్జవం బ్రహ్మచర్యమహింసా చ
బ్రహ్మచర్య హింసా చ శరీరం తప ఉచ్యతే.
శారీరం తప ఉచ్యతే.
అనుద్వేగకరం వాక్యం సత్యం ప్రియచింతయత్
అనుద్వేగకరం వాక్యం సత్యం ప్రియహితం చ యత్
స్వాధ్యాయాభ్యసనం చైవ
స్వాధ్యాయాభ్యసనం చైవ
వాంగ్మయం తప ఉచ్యతే.
వాంగ్మయం తప ఉచ్యతే.
మనఃప్రసాద సౌమ్యత్వం
మనఃప్రసాద సౌమ్యత్వం
మౌనమాత్ర వినిగ్రహ
మౌనమాత్మ వినిగ్రహ
భావ సంసిద్ధిరేత్యత్
భావ సంశుద్ధిరిత్యేతత్
తపో మానసముచ్యతే.
తపో మానసముచ్యతే.
శ్రద్ధయా పరయా తప్తం
శ్రద్ధయా పరయా తప్తం
తపస్తత్త్రివిధం నరైః
తపస్తత్త్రివిధం నరైః అఫలాకాంక్షిభిర్యుక్తైః
అఫలాకాంక్షభిర్యుక్తైః సాత్వికం పరిచక్షతే.
సాత్వికం పరిచక్షతే.
సత్కారమాన పూజార్థం
సత్కారమాన పూజార్థం తపోదంభేన చైవ యత్
తపోదంభేన చైవ యత్ క్రియతే తదిహ ప్రోక్తం
క్రియతే తదిహ ప్రోక్తం
రాజసం చలమధ్రువం
రాజసం చలమధ్రువం
మూఢగ్రాహేణాత్మనో యత్
మూఢగ్రాహేణాత్మనో యత్
పీడయా క్రియతే తపః
పీడయా క్రియతే తపః
పరస్వో సాధనార్థం న
పరస్యోత్సాధనార్థం
తత్తామసముదాహృతం
తత్తామసముదాహృతం
దాతవ్యమితి యద్దానం
దాతవ్యమితి యద్దానం దీయతే ఉపకారిణే
దీయతేరుపకారిణే దేశ దేశే కాలే చ పాత్రే చ
దేశే కాలే చ పాత్రే చ
తద్దానం సాత్వికం శృతం.
తద్దానం సాత్వికం శృతం.
హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
Hare Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare.
చెప్పండి, నా పేరు చెప్పండి, పిలవకండి, భగవద్గీత అనండి, అనిపించండి, ఆనందంలో మునగండి అని ఇలా చెప్పారు. ఆయన మాటను ప్రతిసారి రోజు నేను ఆయన మాటను ఇలా చెప్తుంటాను. మీరు అందరూ కూడా భగవద్గీతను విడిచిపెట్టకండి, అందరూ రండి. రేపటి రోజున ఎవరు భగవద్గీత మీ ఇంట్లో కాలేదు. వస్తాడా దేవుడు? వస్తాడు సడన్ గా, మీరు చేసే కృషిని బట్టి వస్తూ ఉంటాడు. అయితే ఒకటమ్మా, ఏం లేదు, మీ ఇంట్లో కాని వాళ్ళ ఇళ్లలో మాత్రమే చేస్తున్నాం భగవద్గీత. అయిన వాళ్ళ ఇళ్లకు మళ్ళీ వెళ్ళ వెళ్ళడం లేదు. అందుకోసానికి ఇంకా వేరే వాళ్ళ ఇళ్ళ కాకుండా మీ ఇంట్లో రేపటి రోజున పది గంటలకు ఇంకా పది నిమిషాలు అటు ఇటు కావచ్చు.
అంటే మనం ఏం ఏమి చేయలేదు కదా, కృష్ణుడి విగ్రహం లేదా?
మీరు ఎట్లా చెప్పాలి? వీళ్ళు సామాన్యులు కాదు, వీళ్ళంతా భగవద్గీత పారాయణ చేయి, వీళ్ళు ఋషులు మునులే. దండం పెట్టి అమ్మ రేపటి మా ఇంట్లో భగవద్గీత రండి అని అందరికీ చెప్పండి. చెప్పండి మంచిగా ఇట్లా నమస్కారం చేసి
ఎప్పుడు ఎప్పుడు సో- సోమవారం పెడదామా?
చెప్పండి. రేపు
రేపు ఎక్కడ ఉందేమో.
సోమవారం నాడు పెడదామా? ఉంటారా? ఖాయం. మీరు ఇష్టపడితే, ఇష్టపడకుంటే రాం. మేము మేము ఉన్నాం కదా, నీకెందుకు ఫికరు?
రేపు ఇక్కడ అన్ని గుళ్ళు జరుగుతాయి కదా టీచర్.
అన్ని గుళ్ళల్లోకి పోతాం. రేపు ఎనిమిదింటికి టైం చెప్పనియండి, తర్వాత ఉంటుంది. అందరూ మంచిగా భగవన్నామాన్ని ఉచ్చరించాలి, భగవద్గీతను ఉచ్చరించాలి అన్న భావన తప్పితే వేరే భావన నాకు లేదనుకుంటా. మీకు అందరికీ తెలుసు అనుకుంటా బహుశా.
ఎ- ఎ- ఎల్లుండి పెట్టుకుందాం సోమవారం.
పెట్టుకుందామా?
ఆ, ఇక్కడ అన్ని రేపు గుళ్ళు అన్నీ అవుతాయి కదా.
చెప్పు మరి, నీ చే నువ్వు నీ నోటితోటి చెప్పు. ఇలా రేపు ఎల్లుండి ఇక్కడ భగవద్గీత, ఇక్కడ కాదు ఎక్కడ, ఇట్లా అలా దండం పెట్టి.
ఎల్లుండి సోమవారం మా ఇంట్లో భగవద్గీత అందరు రావాలి.
వీళ్ళు సామాన్యులు కాదు, పారాయణం చేద్దాం.
ఎ- ఎల్లుండి సోమవారం మా ఇంట్లో భగవద్గీత అందరు తప్పక రావాలి.
సంతోషం అందరికీ.
పద్దెనిమిది పురాణములను, తొమ్మిది వ్యాకరణములను, నాలుగు వేదములను మదించి వ్యాసుల వారు భారతము రచించిరి. ఇట్టి మహాభారతము మదించి తీసిన సార మార్గశుద్ధ ఏకాదశి పద్దెనిమిది అధ్యాయములతో శోభిల్లుచు మహాపాతకముల నశింపజేయు వాంగ్మయ స్వరూపిణి. ద్వాపారయుగం అంతమున కలియుగమునకు ముప్పై ఎనిమిది సంవత్సరాల పూర్వం అర్జునుడకు శ్రీకృష్ణుడి గీతను బోధించాడు.
మనది కర్మభూమి. కర్మక్షేత్రమున మానవుడు కాయము ధరించినది కర్మ ఆచరణకే గాని కర్మ ఫలమునకు కాదని గీత పదే పదే నిష్కామ కర్మను బోధించుతున్నది. విష్ణు భగవాను ముఖము నుండి గీత, నాభి నుండి బ్రహ్మ జన్మించుడితే వేదము కంటే గొప్ప స్థానం గీత ఆక్రమించి ఉన్నది. గీతా పఠనం భగవంతుడి జపం, గీతా శ్లోకం నారాయణుని దివ్యమంత్రం. సర్వ వైదిక గ్రంథము గ్రంథసారము గీత. ఏ వైదిక గ్రంథములను చదువుకున్నను శ్రద్ధగా భగవద్గీత విను వినుటో లేక చదువుటో చేసిన చాలును. దేవదేవుని అనుగ్రహం కలిగి భక్తి జ్ఞానం మోక్షం పొందు. గీతను దానము చేసిన మోక్షము లభించును. గీతను ఒకంత అధ్యాయం చేసినను, గంగాజలము కొద్దిగా త్రాగినను, కృష్ణ పరమాత్మను ఒక పర్యాయం పూజించినను యముడు వారి జోలికి పోడు. కనుక గీతపై విశ్వాసం ఉంచవలెను. గంగా స్నానం శరీర మాలిన్యాన్ని పోగొట్టునట్లు గీతా స్నానం సంసార మాలిన్యం చేయబడును. అతని సమస్త దేవతలు, ఋషులు, యోగులు, పరమ భాగవతోత్తములు సహాయులయ్యుందురు. గీత మానవుని జనన మరణ చక్రం నుండి విడుదల చేసి మాధవుని స్థాయికి కొనిపోయి మోక్షం ప్రసాదించు. గీత చెప్పినది, విన్నది, వ్రాసినది కృష్ణుడు. కనుక అర్జునుడు, వ్యాసుడు, కృష్ణుడు ఒకటే. గీత అనుష్ఠాన వేదాంతము ఆచరణకే మొగ్గు చూపును. నిష్కామ భావముతో శక్తి కొలది గీతను పఠించిన భక్తి జ్ఞానం కలిగి భగవంతుడి సాక్షాత్కారం పొంది మానవ జీవితం సఫలం కాగలదు. ఎటువంటి దుఃఖముల మధ్యనైనా సరే గీత ఒక్కసారి చదివిన చాలును. చిరునవ్వు చిరునవ్వు చిరునవ్వును చిగిరింపజేసే గ్రంథం అని చిరునవ్వును చిగిరింపజేసే దివ్య గ్రంథం. అనేక కష్టాలు, సమస్యల నుండి, సందేహముల నుండి ఉద్ధరించునని ఉద్ధరించునని గాంధీ మహాత్ముడు చెప్పినాడు. గీత
ఆత్మజ్యోతి మనోజ్యోతి జ్యోతి సబాహ్యాభ్యంతర
ఆత్మజ్యోతి మనోజ్యోతి జ్యోతిర్చక్ష సబాహ్యాభ్యంతర జ్యోతిషా జ్యోతి శివముచ్యతే.
హరి ఓం. దీక్ష దీక్ష.
మీరు పోకుండా
ఈరోజు భగవద్గీత ఇంటింటికి భగవద్గీత కార్యక్రమంలో భాగంగా నడివీధిలోని శ్రీ రాముడుగు ప్రభాకర్ రాధామణి స్వగృహంలో కూడా భగవద్గీత పారాయణం చేయడం జరిగింది.
నెత్తి మీద పెట్టుకోండి అందరు.
మంథనిలో కేంద్ర బిందువైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో భాగంగా ఈరోజు అద్భుతంగా ఎక్కడ చూసినా ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతున్నది. మన తలరాతలు మార్చేటందుకు ఈ భగవద్గీత కార్యక్రమాలు, ఇంటింటికి భగవద్గీత కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతున్నది. ఈ ఈ యొక్క కార్యక్రమాన్ని భక్తులందరూ కూడా సద్వినియోగం చేసుకొని ఆ యొక్క శ్రీకృష్ణుని యొక్క కృపకు పాత్ర కావాలని కోరుతూ ఓ టు సాయి శ్రీనివాస్ మంథని.
అందరికి వచ్చామా?